భారీ వర్షాలు అన్నదాతని ఆగమాగం చేశాయి, కోలుకోలేకుండా చేశాయి. ఉమ్మడి ఆదిలాబాద్ ని గోదావరి వరద కోలుకోలేని దెబ్బ కొట్టింది. వరద ఉధృతికి నిర్మల్ జిల్లాలో భారీ ఎత్తున పంట నష్టం వాటిల్లింది. సోయా, పత్తి పంటలు పూర్తిగా నేలకొరిగాయి. బైంసా, బాసరలో, లోకేశ్వరం అలాగే సోన్ మండలాల్లో ఎనిమిది వేల ఎకరాల్లో పత్తి, ఐదు వేల ఎకరాల్లో సోయా పంట పూర్తిగా నీట మునిగిపోయాయి. ఖానాపూర్, కడెం మండలాల్లో ఐదు వందల ఎకరాల వరి పంట నీట మునిగింది. ఆదిలాబాద్ జిల్లాలో కూడా భారీగా పంట నష్టం జరిగింది. పెన్గంగా ఉధృతికి ఇరవై ఒక్క వేల ఎకరాల్లో పంట నీట మునిగింది. ఆదిలాబాద్ జిల్లాలో పదిహేడు వేల ఎకరాల్లో పత్తి, సోయాబీన్ పంటలు నీట మునిగినట్టుగా ప్రాథమికంగా అధికారులు అంచనా వేశారు. మంచిర్యాల జిల్లాలో పన్నెండు వేల ఆరు వందల యాభై ఎకరాల్లో పంట నష్టం జరిగింది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
వరద అన్నదాత నోట్లో మట్టి కొట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, వేల ఎకరాల పంటను నేలమట్టం చేసింది. ఎటు చూసినా కూడా బురద, ఇసుక మేటలే కనిపిస్తున్నాయి. పత్తి అయితే నామరూపాలు లేకుండా పోయింది. సోయ పంట చేతికొచ్చే పరిస్థితే లేదు. ఇక మిగతా పంటల పరిస్థితి ఇంకా చెప్పనలేదు. అంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు రైతులు. నిర్మల్ జిల్లాలో ఒకవైపు గోదావరి, మరోవైపు ఎగువ నుండి వచ్చిన వరద, వాగులు వంకలు ముప్పెనలా ముంచెత్తడంతో పూర్తిగా పంట నష్టం వాటిల్లింది. పంట నష్టాన్ని ప్రాథమికంగా అగ్రికల్చర్ అధికారులు అంచనా వేస్తున్నారు. దాదాపుగా డెబ్బై వేల ఎకరాల్లో పంటలు నష్టపోయినట్టుగానైతే ప్రాథమిక సమాచారం అవుతుంది. మనం ప్రస్తుతము దేగాంకు సంబంధించిన ప్రాంతంలో ఉన్నాం. నిర్మల్ జిల్లా భైంసా డివిజన్ ప్రాంతంలో భైంసా డివిజన్ ప్రాంతంలో అటు బాసవరి బాసరలో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గోదావరి ఉగ్రరూపానికి బాసర మండలంతో పాటుగా లోకేశ్వరం, లోస్రా, సోన్, ఖానాపూర్ ఈ మండలాల్లోని గోదావరి పరివాహక ప్రాంతంలో సాగు చేసిన పంటలన్నీ కూడా ఇదిగో ఈ విధంగా మట్టి పాలైపోయాయి, వరద పాలైపోయాయి. ప్రస్తుతం దేగాం రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. కుంసాకు సంబంధించిన గ్రామంలోనైతే వందల ఎకరాల పత్తి పంట పూర్తిగా నష్టపోయిన పరిస్థితి కనిపిస్తుంది. చూడొచ్చు, పత్తిని ఆ మట్టి మట్టు కొట్టుకుపోయిన పత్తిని చేతిలో పట్టుకొని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. మనతో పాటుగా రైతులు ఉన్నారు. ఎంత ఎన్ని ఎకరాల పంట నష్టపోయింది, ఎంత మేర నష్టం వాటిల్లే అవకాశం ఉంది? ఇప్పుడు మీరే మీరు ఎన్ని ఎకరాల పంట సాగు చేశారు, ఏ పంట సాగు చేశారు?
సార్ నేను పది ఎకరాలు పత్తి పెట్టినా సార్. ఇప్పటివరకు దగ్గర దగ్గర పదిహేను పదహారు వేల రూపాయలు ఖర్చు చేసిన సార్. మొత్తం సర్వనాశనం అయిపోయింది సార్, ఏం మిగలలేదు సార్. ఈ సిరాలం కట్ట సార్, మన దేగాం గ్రామం పైన సిరాలం కట్ట ఉంటుంది సార్, దానికి రిపేర్ చేశారని చెప్పింది సార్. అది కట్ట దిగిపోయిందో సార్, మరి కౌలు పరిస్థితి కూడా అంటున్నారు, ఏమైందో కానీ సార్ ఏం మిగలలేదు సార్, మొత్తం సర్వనాశనం అయిపోయింది సార్. ఇప్పుడు ఈ మన వడ్డీ బ్యాంక్ వడ్డీ పైసలు ఎట్లా కట్టాలి సార్, పిల్లల ఫీజు ఎట్లా కట్టాలి సార్, మాకేం అర్థమైంది సార్. ప్లీజ్ సార్, తుమ్మల నాగేశ్వరరావు గారు సార్, వ్యవసాయ శాఖ మంత్రి సార్, సీఎం రేవంత్ రేవంత్ అన్న సార్, ఈ కొద్దిగా ఆలోచించి సార్, ఏమన్నా కొద్దిగా మాకు హెల్ప్ చేయండి సార్. మాకైతే మాటలు వస్తలేవు సార్. మాకు సర్వనాశనం అంటే సార్ ఏం లేకుండా అయిపోయింది సార్, ఏం మిగలలేదు సార్.
ఈ వరద ఇంత స్థాయిలో రావడానికి ప్రధాన రీజన్ ఏంటి?
సార్ వర్షాలు ఈ ఇక్కడ మాకు భైంసా దగ్గర సార్ గడ్డెనవాజ ప్రాజెక్ట్ ఉంది సార్. ఆ వాగు సార్ ఈ దేగాం నుంచి వచ్చే ఏదైతే సిరాల ప్రాజెక్ట్ వాగు అయితే సార్ మా విలేజ్లో ఇక్కడ కలవడం జరుగుతుంది సార్. ఆ గేట్లు భైంసా గేట్లు ఐదారు ఓపెన్ చేసేసరికి అంటే సార్ ఆ వాటర్ని ఈ వాటర్ సార్ అడ్డుకోవడంతో ఈ వాటర్ మొత్తం చేనులకు చోట లోపలికి వస్తున్నాయి సార్ వాటర్. అక్క బాగా అంటే బాగా పెద్ద మొత్తంలో డ్యామేజ్ జరుగుతున్నాయి సార్. ఖచ్చితంగా గవర్నమెంట్ సార్ ఈ మా రైతులకు ఖచ్చితంగా ఆదుకోవాలని సార్ చేతులు ఇచ్చి దండం పెడుతున్నా సార్.
కేవలం ఈ గ్రామ సమస్య మాత్రమే కాదు, గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న నిర్మల్ జిల్లా నుండి మంచిర్యాల జిల్లా వరకు వేల ఎకరాల పంట పూర్తిగా మట్టి కొట్టుకుపోయింది. ఎక్కడికక్కడ ఇసుక మేటలు వేశాయి. ఇక ఆ పంటలో మళ్ళీ సాగు చేసే అవకాశం కూడా లేదని రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖానాపూర్లో, చిన్నబెల్లాల్లో, ఇటు నిర్మల్లో, సోన్ మండలంలో, లక్ష్మణచంద, లోస్రం, లోకేశ్వరం, బాసర, దేగాం, భైంసా, తానూర్ ఏ మండలాన్ని పలకరించినా, ఏ రైతును పలకరించినా, ఏ పత్తి రైతును, సోయా రైతును పలకరించినా ఇవే కన్నీళ్ళు, కష్టాలు, మాటలు వింటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు దిగి వచ్చి ఈ రైతులకు సాయం అందించే విధంగా చూడాలని కోరుకుంటున్నారు అంతా. ఎవరి కోసం ప్రభుత్వం నరేష్, టీవీ నైన్, భైంసా.